గాజు గ్లాస్ కూటమి కొంప ముంచబోతోందా అంటే కొంతవరకు ఇబ్బందులు సృష్టించవచ్చనే సమాధానం వస్తోంది. ఎందుకంటే కూటమి జతకట్టక ముందు నుంచి జనసేన అంటే గాజు గ్లాస్ అని, ఈ గుర్తుకు ఓటు వేసి గెలిపించారని ఒక సంవత్సరం పాటు ప్రచారం భారీగా నిర్వహించింది జనసేన. కానీ ఇప్పుడు కూటమి జత కట్టడంతో ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ సీట్లకు పరిమితమైంది. దీంతో గాజు గ్లాస్ గుర్తును తాము పోటీ చేయని ప్రాంతాల్లో ఇతరులకు ఇవ్వవద్దని జనసేన పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టులో పాక్షిక ఊరట మాత్రమే లభించింది. గాజు గ్లాస్ గుర్తు అంశంపై Telugu Desam party కూడా హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేసింది. గాజు గ్లాస్ గుర్తును జనసేన అభ్యర్థులకు కాకుండా ఇతరులకు కేటాయిస్తే కూటమి అభ్యర్థులకు తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉందని టీడీపీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. టీడీపీ పిటిషన్పై గురువారం హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికల సంఘం కీలక వ్యాఖ్యలు చేసింది. గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అని, ఈ గుర్తును రాష్ట్ర వ్యాప్తంగా కేవలం జనసేన పార్టీకి రిజర్వ్ చేయలేమని తెలిపింది. ఇందుకు సమయం కూడా మించిపోయిందని వ్యాఖ్యానించింది. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఇప్పటికే గుర్తుల కేటాయింపు కూడా జరిగిందంటూ ఇతరులకు కేటాయించిన ఎన్నికల గుర్తును ఈ దశలో మార్చలేమని ఈసీ వెల్లడించింది. పిటిషనర్ కోరిన విధంగా చేస్తే ఎన్నికలు జరిగేంత వరకు పిటిషన్లు వస్తూనే ఉంటాయని కోర్టుకు తెలిపింది. ఈసీ న్యాయవాది వాదనలు విన్న న్యాయమూర్తులు తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేశారు. ఇది ఇప్పుడు కూటమి పార్టీలో అలజడికి కారణమైంది. కొంతమంది ఓటర్లు గాజు గ్లాసుకు, మరికొంతమంది ఓటర్లు సైకిల్కు ఓటు వేస్తే ఇక ఎన్నికల్లో విజయావకాశాలు ఎలా ఉంటాయో ఊహించుకోవచ్చు. దీనిపైనే Telugu Desam party ప్రస్తుతం ఆందోళన చెందుతోంది.